డొనాల్డ్ ట్రంప్ అగ్రరాజ్యానికి రెండోసారి అధ్యక్షుడైన నాటి నుంచి భారత్ పట్ల తన వ్యతిరేకతను చాటుతూనే ఉన్నాడు. ఎక్కడో మైళ్ళ దూరంలోని వైట్ హౌస్లో కూర్చుంటాడు. ప్రపంచంలో ఏది జరిగినా తగుదనమ్మా అంటూ తలదూర్చేస్తుంటాడు. నిజానికి ట్రంప్ అంటేనే ఓ నియంత గుర్తొస్తాడు. ఇక ఆయన చేసిన చేస్తున్న పనులు, మాట్లాడుతున్న తీరు చూస్తే ఏంటి ఇతను అగ్రరాజ్యం అధ్యక్షుడేనా అనే అనుమానాలు కూడా కలుగుతాయి. నిజానికి ట్రంప్ విచిత్రమైన వ్యక్తి. ఆయన హావభావాలు, ఆయనలో ఉన్న భిన్నమైన మనస్తత్వాన్ని చూసి చాలామంది ట్రంపా, అమ్మో ఆయన అదో టైప్ అంటారు. ట్రంప్ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో ఏం చేస్తారో ఎవరికీ అర్థం కాదు. అసలు ఆయన స్టైలే వేరు. ఆయన మాటలు చేతలు అదో టైపు అంతే. మొదటిసారి అధ్యక్ష పీఠంపై కూర్చున్న ట్రంప్ వలసదారులపై కత్తిదూసి వారికి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. తర్వాత సుంకాలతో విరుచుకుపడ్డాడు. ట్రంప్ తన మాటలు, నిర్ణయాలతో ఎప్పుడూ వార్తలు నిలుస్తుంటారు. ఆయన సైలెంట్గా ఉంటే పరేషన్ కావచ్చు, కానీ నియంతలా నిర్ణయాలు తీసుకోవడం, టెంపర్తనంతో మాట్లాడడం ఆయన గారికి అలవాటే కదా అనేలా వ్యవహరిస్తుంటారు. ట్రంప్ అంతే, అదో టైపు. అందరిలా ఉంటే తనకేంటి స్పెషల్ అనుకుంటాడేమో. అందుకే ఆయన ఎప్పుడు ఏదో మాట్లాడుతూ చర్చకు దారితీస్తూ ఉంటాడు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం ఏమో కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు మాత్రం హీట్ పెంచుతూనే ఉన్నాయి. భారత్ పాక్ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ యుద్ధంపై పదే పదే ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు దాయాదులకు తలనొప్పిగా మారాయి. పెహల్గాం దాడి తర్వాత భారత్ ప్రతీకార చర్యలకు దిగింది. ఆపరేషన్ సింధూర్తో పాక్ భూభాగంలో ఉన్న ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశారు భారత సైనికులు. అదే సమయంలో పాక్ కూడా ప్రతిస్పందించేందుకు ప్రయత్నించింది. కానీ భారత్ దెబ్బకు దాయాది దేశం విలవిలలాడింది. ఈ సమయంలో కాల్పుల విరమణ అంటూ రెండు దేశాలు ప్రకటించాయి. ఇంకేముంది, నేనున్నానంటూ ఎంటర్ అయ్యాడు ట్రంప్. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్పై దాడులకు తెగబడితే ఎలా ఉంటుందో జస్ట్ ఇంట్రో మాత్రమే చూపించి ఆపేసింది భారత్. తీరు మార్చుకోకుంటే ముందు ముందు సినిమా ఎలా ఉంటుందో రుచి చూపించింది. ఇదిలా ఉంటే యుద్ధం తానే ఆపనని ట్రంప్ చెప్పడంతో అంతా ఒక్కసారిగా అవాక్కైపోయారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల తగ్గింపులో తమ పాత్ర కీలకమని వ్యాఖ్యానించారు డొనాల్డ్. ఈ తరుణంలోనే మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల మధ్య యుద్ధంలో 5 ఫైటర్ జెట్లు కూలాయని చెప్పారు ట్రంప్. దీంతో భారత రాజకీయాల్లో దుమారం రేపాయి. ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రస్థాయిలో ఖండించింది భారత్. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టడం అనేది కేవలం భారత్ పాకిస్తాన్ మధ్య నేరుగా జరిగిన సైనిక చర్చల ఫలితమేనని భారత్ స్పష్టం చేసింది. ఎవరి మధ్యవర్తిత్వం లేకుండానే కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నామని, తమకు ఇతర దేశాల మధ్యవర్తిత్వంపై ఆధారపడి పనిచేయాల్సిన అవసరం లేదని, ఇందులో ట్రంప్ చెప్తున్న విషయాలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేసింది భారత్. వాషింగ్టన్లో రిపబ్లికన్ సెనేటర్లతో జరిగిన డిన్నర్లో పాల్గొన్న ట్రంప్ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఘర్షణలో 5 జెట్లు కూల్చివేయబడ్డాయన్నారు. ఇవి రెండు అణుశక్తి దేశాలని వ్యాఖ్యానించారు. అయితే ఈ జెట్లు ఏ దేశానికి చెందినవో మాత్రం ట్రంప్ స్పష్టం చేయలేదు. ట్రంప్ వ్యాఖ్యలు భారత రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఎక్స్లో పోస్టు చేస్తూ, మోదీజీ, 5 జెట్ల గురించి నిజమేమిటి, దేశానికి తెలుసుకునే హక్కు ఉందంటూ ప్రశ్నించారు. ఇక మరో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జయరాం రమేష్ ట్రంప్ ఈ వాదనను 24 సార్లు పునరావృతం చేశారని, ఈ విషయంలో ప్రధానమంత్రి మోదీ నిశ్శబ్దంగా ఉండడం సరికాదని విమర్శించారు. అయితే ట్రంప్ అసలు నేలకూలిన జెట్లు ఎవరివనేది మాత్రం స్పష్టం చేయలేదు. ఎవరు కూల్చారనేది కూడా క్లారిటీ ఇవ్వలేదు. గాల్లోని విమానాలను నాశనం చేశారని కామెంట్ చేశారు. మరి ఎవరివని నిర్ధారించుకొని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారనేది వారికే తెలియాలంటున్నారు పలువురు విశ్లేషకులు. భారత్కు చెందిన 6 జెట్లు, అందులో 3 రఫేల్ ఫైటర్ జెట్లను తాము కూల్చివేసినట్లు పాకిస్తాన్ వైమానిక దళం ప్రకటించింది. అయితే ఈ వాదనలను భారత్తో పాటు రఫేల్ తయారీ సంస్థ Dassault Aviation CEO Eric Trappier కూడా ఖండించారు. మరి కాంగ్రెస్ నేతలకు అంత ఉబలాటం ఎందుకో అర్థం కావడం లేదని పలువురు మండిపడుతున్నారు. దేశ భద్రతకు సంబంధించిన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించడం అవసరం. అయినా కాంగ్రెస్ చేస్తున్న విమర్శలకు కేంద్రం ఇప్పటికే సమాధానమిచ్చింది. అయినా ఎవరో ఏదో అన్నారని తమ ఉనికిని చాటుకునేందుకు దేశ భద్రతను కూడా రాజకీయం చేయాలనుకోవడం ఏంటని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇరు దేశాల మధ్య యుద్ధం ఆపేయడంలో ఎవరి మధ్యవర్తిత్వం లేదని స్పష్టం చేసిన అగ్రరాజ్యం అమెరికా మళ్లీ పాతపాటే ఎత్తుకుంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల తగ్గింపులో అమెరికా పాత్ర కీలకమని అంతర్జాతీయ శాంతి భద్రతల అంశంపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో జరిగిన ఉన్నత స్థాయి చర్చలో వ్యాఖ్యానించారు అమెరికా రాయబారి డోరతి షియా. గత 3 నెలల్లో ఇజ్రాయెల్, ఇరాన్, భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల తగ్గింపులో అమెరికా కీలక పాత్ర పోషించిందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా వివాదాలకు మధ్యవర్తిత్వం వహించడం, శాంతియుత పరిష్కారాలను ముందుకు తీసుకువెళ్లడంలో అమెరికా నిబద్ధతతో ఉందని, ఇటీవలే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించడంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరిపాలన కీలక పాత్ర పోషించిందన్నారు డోరతి షియా. అమెరికా వాదనపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత శాశ్వత రాయబారి పర్వతనేని హరీష్ మాట్లాడుతూ, ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టడం అనేది కేవలం భారత్ పాకిస్తాన్ మధ్య నేరుగా జరిగిన సైనిక చర్చల ఫలితమేనని స్పష్టం చేశారు. పాక్ అభ్యర్థన మేరకే కాల్పుల విరమణకు అంగీకరించినట్లు వెల్లడించారు. ఈ వివాదంలో ఎవరి ప్రమేయం లేదని, ఇదే విషయాన్ని అమెరికాకు కూడా ఇప్పటికే స్పష్టంగా చెప్పినట్లు గుర్తు చేశారు భారత రాయబారి. భారత్ ఒక పరిపక్వ ప్రజాస్వామ్య దేశం, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, సమ్మిళిత సమాజం కలిగి ఉందని వివరించారు. మరోవైపు పాకిస్తాన్ మాత్రం మతోన్మాదం, ఉగ్రవాదంలో కూరుకుపోయి అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి పదే పదే అప్పులు తీసుకునే దేశంగా ఉందని విమర్శించారు భారత శాశ్వత రాయబారి పర్వతనేని హరీష్. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే పద్ధతిలో పాల్గొని అంతర్జాతీయ సమాజం ఆమోదించని చర్యలు చేపడుతూ శాంతి గురించి పాకిస్తాన్ ఉపదేశాలివ్వడం విడ్డూరంగా ఉంది. ఉగ్రవాదాన్ని ఎప్పటి నుంచో ప్రోత్సహించిన చరిత్ర పాకిస్తాన్ది. కాశ్మీర్ అనేది భారత్లో అంతర్భాగం. దాని సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే ఏ ప్రయత్నమైనా ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది భారత్. ఇండస్ నీటి ఒప్పందం విషయంలో కూడా ఇది రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందమని, పాకిస్తాన్ తన వైపు నుంచి ఒప్పంద ఉల్లంఘనలను సరిచేసుకోకుండా దాన్ని అంతర్జాతీయ వేదికపైకి తీసుకురావడం సరికాదని తేల్చి చెప్పింది భారత్.
భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని పరిష్కరించడంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వం కీలక పాత్ర పోషించిందని ఐక్యరాజ్య సమితిలో వాషింగ్టన్ రాయబారి వ్యాఖ్యలకు కూడా గట్టి జవాబిచ్చింది భారత్. పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర శిబిరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిందని, తమ ప్రాథమిక లక్ష్యాలను చేరుకున్న తర్వాత పాక్ అభ్యర్థన మేరకే కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించామని, ఇదే విషయాన్ని అమెరికాకు ఇప్పటికే స్పష్టంగా చెప్పామని, ఇందులో ఎవరి మధ్యవర్తిత్వం లేదని అంతర్జాతీయ వేదికగానే స్పష్టం చేసింది భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.